దేవుడు సౌలును విసర్జించాడు. దావీదును రాజుగా ఏర్పరచుకున్నాడు. బెత్లెహేములో దావీదు రాజుగా అభిషేకించబడ్డాడు. దావీదు సౌలు ఎదుట సితారా వాయిస్తే సౌలును పట్టిన దయ్యాలు పారిపోయాయి. పదహారో అధ్యాయంలో దావీదును గురించి ఎక్కువగా వింటాము. దావీదు దేవుని మనిషి, సౌలు సైతాను మనిషి. సౌలు ద్వారా సమస్యలే కాని దీవెనలు కలగలేదు. దేవుడు తన వారిని క్రమశిక్షణలో ఉంచుతాడు, వారిని గుణపరుస్తాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండో వచనం, శోధనను సహించేవాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తనను ప్రేమించే వారికి వాగ్దానము చేసిన జీవకిరీటం పొందుతాడు. అగగును సమూయేలు ఎందుకంత నిర్దాక్షిణ్యంగా చంపాడు? అగగు ఏశావు వంశీకుడు. అమాలేకీయులు ఏశావు పిల్లలే. అరణ్య ప్రయాణంలో అమాలేకీయులు ఇశ్రాయేలీయులతో పోరాడారు. ఐదు శతాబ్దాలుగా అమాలేకీయుల వైఖరి మారలేదు. దేవుడు వారి మీదికి తీర్పు పంపించాడు. దేవుడన్నాడు, సమూయేలు, సౌలును గురించి నీ సంతాపం మాను, అభిషేక తైలం తీసుకో. బెత్లెహేమీయుడైన యెష్షయి కుమారులలో ఒకణ్ణి నీవు అభిషేకించబోతున్నావు. సహజంగా ఈ పని చేయడానికి సమూయేలు భయపడ్డాడు. గాని దేవుడు ధైర్యం గొలిపే మాటలు చెప్పి పంపాడు. సమూయేలు దేవుడు చెప్పిందే చేస్తాడు. సమూయేలు వెళ్లి యెష్షయిని అతని కుమారులను బల్యర్పణ కార్యక్రమానికి ఆహ్వానించాడు. ఆ సందర్భంలో సమూయేలు యెష్షయి కుమారులందరినీ పరీక్షించాడు. మొదట ఏలీయాబును సమూయేలు చూచాడు. కాని దేవుడు అతణ్ణి తోసిపుచ్చాడు. దేవుడు పైరూపాన్ని చూడడు, అంతరంగాన్ని చూస్తాడు. యెష్షయి తన కొడుకులను ఒకరి వెంబడి ఒకరిని పంపుతున్నాడు. యెష్షయి ఏడుగురు కొడుకులు వరుసగా వచ్చారు. మరొకడుండాలి, అతడేడి అంటే చిన్నవాడు గొర్రెలు కాస్తున్నాడు అన్నారు. అప్పటికి దావీదుకు పదహారేండ్ల వయస్సు. అతణ్ణే పిలువు, అందాక మేము భోంచెయ్యము అన్నాడు సమూయేలు. దావీదు రానే వచ్చాడు. ఎర్రనివాడు, చక్కని నేత్రములు గలవాడు, సుందరమైనవాడు. దేవుడన్నాడు, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి అతణ్ణి అభిషేకించు. దావీదు రూపము, అతని తల వెండ్రుకలు ఎర్రగా ఉన్నాయి. అతని మనస్సు కూడా ఎంతో అందమైంది. దేవుడు అందానికి దేవుడు, ప్రకృతి సౌందర్యానికి సృష్టికర్త దేవుడే. అసలు సంగతి ఏమిటంటే దావీదు దేవుని హృదయానుసారమైన మనిషి. సమూయేలు దావీదును అందరి సమక్షంలో అభిషేకించాడు. నాటి నుండి Yohova ఆత్మ బలంగా దావీదు మీదికి రావడం జరిగింది. అయితే సౌలు నుండి దేవుని ఆత్మ వెళ్లిపోవడమూ జరిగింది. సౌలు మీదికి దురాత్మ వచ్చింది.
Yohova దురాత్మను సౌలు మీదికి రానిచ్చాడు. ఒకసారి యేసు ప్రభువు దురాత్మలను పందుల్లోకి వెళ్లనిచ్చాడు గదా. సైతాను సౌలును వశపరుచుకున్నాడు. సితారా చక్కగా వాయించగల వారెవరైనా ఉంటే సితారా వాదనకు దయ్యాలు పోతాయేమో అని ఆశించారు. పాములను నాగస్వరంతో ఆడిస్తారు గదా. వారికి దావీదు దొరికాడు. ఇడుగో దావీదు సితారా చమత్కారంగా వాయించగలడు, శూరుడు, యుద్ధశాలి, మాట నేర్పరి, రూపసి. Yohova అతనికి తోడై ఉన్నాడు. దావీదు సౌలు వద్దకు వచ్చి నిలువబడగా అతని యందు సౌలుకు బహు ఇష్టము కలిగింది. దావీదు సౌలు ఆయుధాలు మోశాడు. దావీదు సితారా వాయిస్తే సౌలుకు స్వస్థత కలిగింది. దైవిక సంగీతానికి మానసిక స్వస్థత కలుగుతుంది. దయ్యాల సంగీతానికి రోగాలొస్తాయి. సితారా వాయించడానికి వచ్చిన దావీదు సింహాసనము ఎక్కబోతున్నాడని సౌలుకు తెలియదు. Yohova ఆత్మ దావీదు మీదికి బలంగా రావటం గమనించండి. దావీదుకు ఆత్మాభిషేకమున్నది. దావీదే రాజవుతాడనే రహస్యం సమూయేలు ఎక్కడా పొక్కనీయలేదు. శ్రోతలు గమనించండి, దావీదు యేసుక్రీస్తుకు ముందు గుర్తు. దావీదు రాజు కావడానికి కొంత సమయం పట్టింది. అలాగే ఇంకా కొంచెం కాలానికి యేసు రాజాధిరాజుగా రాబోతున్నాడు. సౌలు పశ్చాత్తాపం నిజమైనది కాదు, అది నటన. సితారావాదనం అతని మనస్సాక్షిని తాత్కాలికంగా జోకొట్టింది అంతే. దావీదు కేవలం సితారా వాయించడం కాదు, అతడు ఆత్మపూర్ణుడు. దేవుని వాక్య ప్రకటనకు ఆధ్యాత్మిక సంగీతం ఎంతైనా దోహదపడుతుంది. పాపాలు క్షమించబడని వ్యక్తికి మనస్సాక్షిలో రభస చెలరేగుతుంది. దేవుని వద్ద నుండి దురాత్మ వచ్చిందంటే దేవుడు దాన్ని పంపాడని కాదు, దాన్ని రానిచ్చాడని అర్థం. సౌలు తనను తానే దురాత్మకు లోబరుచుకున్నాడు. సౌలు మనస్సాక్షి వాతవేయబడింది. సౌలు వ్యాధి మానసికం మాత్రమే కాదు, ఆధ్యాత్మికం. సౌలు రాజు దావీదు సంగీతాన్ని కాలక్షేపంగా వాడుకున్నాడు. కొందరికి పాటలంటే ఎంతో ఇష్టం, గాని వారు మారుమనస్సు పొందనొల్లరు. సౌలు ఎన్నడూ ప్రార్థన చేయుడు, గాని దావీదు ప్రార్థనపరుడు. రాజు కాబోతున్న దావీదుకు దేవుడు మంచి శిక్షణ గరుపుతున్నాడు. ఈ అధ్యాయంలో దావీదుకు గొల్యాతుకు మధ్య ద్వంద్వయుద్ధం జరిగింది.
దావీదుకు పౌరుషమున్నది. తన శత్రువును దేవుని పక్షాన ఎదుర్కొన్నాడు. అటు ఫిలిష్తీయుల పక్షాన గొల్యాతు, ఇటు ఇశ్రాయేలీయుల పక్షాన సౌలు. యుద్ధ పంక్తులు తీర్చి ఉన్నారు. ఉభయుల మధ్య ఒక లోయ ఉంది. ఫిలిష్తీయులే ముందుగా ముట్టడించిన వారు. గాతువాడైన గొల్యాతు అనే శూరుడు, అతడు ఫిలిష్తీయుల దండుకు ప్రతినిధిగా సవాలు చేస్తున్నాడు. అతడు ఆరు మూరల జానెడు ఎత్తున్నాడు. తలకు రాగి శిరస్త్రాణమున్నది. ఐదు వేల తులాల రాగి ఎత్తుగల శిరస్త్రాణం ధరించుకొని ఉన్నాడు. ఇతని ఈటె కర్ర నేతగాని దోనె అంత పెద్దది. మీలో ఒకణ్ణి ఏర్పరచుకుని నా వద్దకు పంపండి. మా ఇద్దరిలో ఎవరు గెలిస్తే వారికి ఓడిన వారు దాసులవుతారు. ఈ విధంగా నలభై రోజులు గొల్యాతు సవాలు చేస్తూనే ఉన్నాడు. దావీదు యెష్షయి కుమారుడు, ఎఫ్రాతీయుడు. యెష్షయికి ఎనిమిది మంది కొడుకులు. వారి సోదరులలో దావీదు కనిష్ఠుడు. గొర్రెలు కాచుకుంటూ ఉన్నాడు. దావీదు సహోదరులు సైన్యంలో పనిచేస్తారు. తండ్రి దావీదును అతని సోదరులను చూచి రమ్మని పంపాడు. దావీదు ఏలా లోయలోకి వచ్చేటప్పటికీ ఇరుపక్షాలు ఒకరిని ఒకరు తారసిల్లి ఉన్నారు. దావీదు గొల్యాతు సవాలును విన్నాడు. ఈ గొల్యాతును చంపిన వానికి సౌలు తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాడు, అతని తండ్రి ఇంటి వారిని ఘనపరుస్తాడు అని చెప్పుకుంటూ ఉంటే దావీదు విన్నాడు. దావీదు సోదరులకు దావీదు జోక్యం కలిగించుకోవడం ఇష్టం లేదు. ఆ నోటా ఈ నోటా దావీదు మాట సౌలు దాకా వచ్చింది. రాజా, నేను గొల్యాతును చంపుతాను, నాకు అనుభవముంది, ఒక ఎలుగుబంటిని సింహాన్ని చంపాను, దేవుడు నాకు తోడై ఉన్నాడు అని సాక్ష్యమిచ్చాడు. అయితే దావీదు, నీవు వెళ్ళు, దేవుడు నీకు తోడై ఉంటాడు అన్నాడు సౌలు. ఆ తరువాత సౌలు రాగి శిరస్త్రాణం, యుద్ధ కవచం దావీదుకిచ్చి, వీటిని నీవు ధరించాలి అంటే దావీదు, ఇవి నాకు వద్దు, ఇవి నాకు వాడుక లేదు అని తిరిగి ఇచ్చేశాడు. దావీదు తన కర్ర చేత పట్టుకొని ఏటి లోయలో నుండి ఐదు నున్నటి రాళ్లు ఏరుకొని వాటిని చిక్కంలో వేసి పట్టుకొని ఒడిసెల చేత పట్టుకొని గొల్యాతు చేరువగా వెళ్ళాడు. దావీదుకు సౌలు కవచం అక్కర్లేదు, దేవుడిచ్చిన సర్వాంగ కవచం అతనికుంది. ప్రియ శ్రోత, నీవు ఏమై ఉన్నావో అదే అయి ఉండాలి. ఇతరులను అనుకరించవద్దు. దేవుని సేవ దేవుని పద్ధతిలోనే ఆయన చేయమన్నట్టే చెయ్యాలి. నలభై ఒకటో వచనం, గొల్యాతు అట్టహాసంగా వచ్చి దావీదును తారసిల్లి అతణ్ణి తృణీకరించాడు. దావీదు సరిగ్గా ఐదు రాళ్లే ఎందుకు ఏరుకున్నాడు? గొల్యాతుకు ఒక రాయి, అతని నలుగురు కుమారులకు తలా ఒక రాయి.
రెండు సమూయేలు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఈ సంగతి ఉంది. గొల్యాతు అన్నాడు, కర్ర పట్టుకొని వస్తున్నావా? నేను కుక్కననుకున్నావా? దావీదన్నాడు, నీవు తిరస్కరించిన Yohova పేరట నేను వస్తున్నా. నేను నీ తల తెగనరికి నా దేవుణ్ణి మహిమపరుస్తాను. Yohova కత్తిచేత ఈటెచేత రక్షించేవాడు కాడు, యుద్ధము Yohova దే. దావీదు తన ఒడిసెల రాయితో ఫిలిష్తీయుడి నుదుటి మీద సూటిగా కొట్టాడు. గొల్యాతు బోర్ల పడగా దావీదు పరిగెత్తుకుంటూ పోయి వాని మెడ మీద కాలు పెట్టి వాని వరలో నుండి కత్తిదీసి దానితోనే వాని తల తెగవేశాడు. ఫిలిష్తీయులంతా పారిపోయారు. దావీదు గొల్యాతు తలను తీసుకొని ఎకాఎకిని యెరూషలేముకు వచ్చాడు. ప్రియశ్రోతలు గమనించండి, గొల్యాతు సైతానుకు సంకేతం. అపవాది తంత్రాలను శక్తిమంతులై ఎదుర్కొనండి. సర్వాంగ కవచం ధరించుకోండి. మన శత్రువులు శరీరులు కారు, వాయుమండల సంబంధులైన దురాత్మలు. ఒకటి యోహాను రెండో అధ్యాయం పదిహేనో వచనం, ఈ లోకమునైనా లోకములోని వాటినైనా ప్రేమించవద్దు. మనము లోకములో ఉన్నామే కాని లోక సంబంధులము కాము. ఈ లోక పద్ధతులు మనం వాడకూడదు. ఆధ్యాత్మిక విలువలను పాటించాలి. ఒకటి యోహాను ఐదో అధ్యాయం నాలుగో వచనం, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకాన్ని జయిస్తారు. లోకమును జయించే విజయము మన విశ్వాసమే. యుద్ధము Yohova దే. యెహోషువా యెరికో గోడలను ఎలా కూల్చాడు? అతని యుద్ధోపకరణములు ఆత్మ సంబంధమైనవి. దేవుడు తన బడిలో దావీదును సుశిక్షితుణ్ణి చేశాడు. విశ్వాసులారా, సైతాను అనే గొల్యాతును దావీదులాగా జయించండి. శిలువ జెండా ఎగురవేయండి. యాభై ఐదో వచనం, సౌలు ఇదంతా చూచాడు. అబ్నేరు దావీదును సౌలు ఎదట హాజరుపరిచాడు. దావీదు యోనాతాను మంచి స్నేహితులైపోయారు. దావీదు అందరికీ పరిచయమయ్యాడు. యోనాతాను తన వస్త్రాలు దావీదుకిచ్చాడు. దావీదు విజయాన్ని స్త్రీలు గానం చేశారు. సౌలుకు దావీదు మీద ఈర్ష్య, అసూయ కలగడం మొదలైంది. ఇప్పుడు దావీదు సౌలుకు శత్రువయ్యాడు. దావీదులో పరిశుద్ధాత్మ, సౌలులో దురాత్మ. దావీదులో ప్రేమ, సౌలులో ద్వేషం. దేవుడే దావీదును కాపాడాడు. సౌలు దావీదును సహస్రాధిపతిగా నియమించాడు.
సౌలు ఆలోచన మంచిది కాదు. ఫిలిష్తీయుల చేతిలో దావీదు హతం కావాలని సౌలు కోరిక. యోనాతాను హృదయం దావీదు హృదయంతో పెనవేసుకుపోయింది. స్త్రీ పురుషుల మధ్య కూడా అంత గాఢమైన అనురాగం ఉండదు. యోనాతాను దావీదుతో నిబంధన చేసుకున్నాడు. యోనాతాను తన దుప్పటిని, కత్తిని, విల్లును, నడికట్టును తీసి దావీదుకిచ్చాడు. దావీదుకు దేవుని కృపాబలమున్నది, కృపావరములున్నాయి. దావీదు హృదయము, బయటి రూపము రెండూ దేవుని దృష్టిలో సరిగా ఉన్నాయి. సౌలు తనను పంపిన చోట్లకల్లా వెళ్లి సుబుద్ధి కలిగి పనిచేస్తున్నాడు దావీదు. దావీదుకు ఘన స్వాగతం లభించింది. స్త్రీలు గానప్రతిగానాలు చేస్తూ వాయిద్యాలు మోగించారు, పాడారు. సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది శత్రువులను హతం చేశారు. ఈ మాటలు సౌలుకు రుచించలేదు. సౌలులో కుళ్ళు బుద్ధి పొడసూపింది. దేవుని వద్ద నుండి దురాత్మ సౌలు మీదికి బలముగా వచ్చినందున అతడు ఇంటిలో వెర్రి మాటలు పలుకుతున్నాడు. దావీదు మునుపటిలాగే సితారా పట్టుకుని వాయించాడు. సౌలు తన చేతిలోని ఈటెను దావీదు మీదికి విసిరాడు. రెండుసార్లు దావీదు తప్పించుకున్నాడు. మరోసారి సౌలు అన్నాడు, దావీదు, నా పెద్ద కుమార్తె అయిన మేరబును నీకిస్తాను, నా పక్షాన Yohova యుద్ధాలు నీవు నిర్వహించాలి. దావీదు కృతజ్ఞతతో ఒప్పుకున్నాడు. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఇప్పుడు జాతీయంగా దావీదు గుర్తింపు పొందాడు. సౌలు మాయోపాయంతో దావీదును మట్టుపెట్టాలని చూస్తున్నాడు. ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తే నిన్ను నా అల్లుణ్ణి చేసుకుంటాను అన్నాడు. దావీదు ఫిలిష్తీయుల చేతిలోనే హతమవుతాడులే అనుకున్నాడు సౌలు. సౌలు కపటం వెర్రి తలలు వేసింది. మేరబును దావీదుకివ్వలేదు, మరొకనికిచ్చి పెళ్లి చేశాడు. ఆ తరువాత దావీదు సౌలు కుమార్తె అయిన మీకాలును పెళ్లాడాడు. ఇది దావీదు వేసిన తప్పటడుగే. మీకాలు దావీదు పేరు ప్రతిష్టలను చూచి అతణ్ణి పెళ్లాడింది. కాని పలు సందర్భాలలో దావీదును అవమానపరిచింది. దావీదు సౌలు పెట్టిన నిబంధన నెరవేర్చి ఎలాగైతేనేమి మీకాలును పెళ్లాడాడు. సౌలు పెట్టిన షరతేమిటి? ఫిలిష్తీయుల ముందోళ్లు నూరు తేవాలి. Yohova దావీదుకు తోడై ఉండడము, తన కుమార్తె మీకాలు దావీదును ప్రేమించడము చూచి సౌలు దావీదుకు మరీ భయపడ్డాడు. దావీదు బహు వివేకము గలిగి ప్రవర్తించాడు. సౌలు అసూయ చేత ఆధ్యాత్మిక విలువలను కోల్పోయాడు. ముప్పై ఏడో కీర్తన మొదటి వచనం, ఇతరుల అభివృద్ధిని చూచి మత్సరపడవద్దు. దావీదు మంచితనం చూచి సౌలుకు కుళ్ళు బుద్ధి పుట్టింది.
తానే క్రమేణా దేవునికి దూరమైపోతూ వచ్చాడు. దావీదులాగా మనము దేవుని ఎడల విశ్వసనీయతను అభ్యసించాలి, అలవరుచుకోవాలి. దావీదు ఎంతో అమాయకంగా నిజాయితీగా ప్రవర్తించాడు. యోబు గ్రంథం ఐదో అధ్యాయం పన్నెండో వచనం, వంచకులు తమ పన్నాగములను నెరవేర్చకుండా దేవుడు వారి ఉపాయాలను భంగపరుస్తాడు. సౌలు మోసం మరీ హద్దులు మీరింది. గొల్యాతును చంపిన వానికి తన కూతుర్నిస్తానన్నాడు. కూతుర్ని ఇవ్వడం మాట అటుంచి అతన్ని చంపడానికే పూనుకున్నాడు. సౌలు చర్య అన్యాయం, ద్రోహం. దావీదును ప్రోత్సహించడానికి బదులు అతని ప్రాణాలు తీయడానికి పూనుకున్నాడు. ఒక చెంప మోసం, మరో చెంప దేవుని ఆజ్ఞను పాటిస్తున్నట్లు నటన. దావీదు కంటే యోనాతాను వయస్సులో పెద్దవాడు. వారిద్దరి మధ్య స్నేహం ఆదర్శప్రాయమైనది. వారి స్నేహంలో మరో రహస్యముంది. ఇద్దరూ తమ దేవుణ్ణి ప్రాణాధికంగా ప్రేమించినవారు. వారిద్దరి స్నేహాన్ని ఎవ్వరూ విడదీయలేరు. కష్టదశలో వారి స్నేహం మరీ సన్నిహితమైంది. యోనాతాను యువరాజు గాని సౌలు తరువాత కాబోయే రాజు తాను కాడు, దావీదే. దాన్ని బట్టి యోనాతానులో ఎలాంటి ఈర్ష్య కలగలేదు. యోనాతానుకు తండ్రి బుద్ధి సంక్రమించలేదు. ఎట్టి పరిస్థితిలోనూ యోనాతాను దావీదు స్నేహాన్ని పోగొట్టుకోడు. సౌలు తనకు కీడు చేస్తున్నాడని తెలిసి కూడా దావీదు సౌలుకు మేలే చేశాడు. దెబ్బకు ఎదురు దెబ్బ తీయడం క్రైస్తవ లక్షణం కానే కాదు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై రెండు నలభై మూడు వచనాలలో ప్రభువు ఏమన్నాడు? నీ పొరుగువాణ్ణి ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పేదేమంటే, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మును హింసించే వారి కోసము ప్రార్థన చేయండి. దావీదుకు ఇలాంటి మనసే ఉంది. దావీదు సౌలును ప్రేమించాడు. కక్ష సాధింపు చర్యకు పూనుకోలేదు. సౌలులాగా కాక దావీదు తన అభివృద్ధికి అనుగుణంగా దేవునికి విధేయుడయ్యాడు. దావీదు తన నిరాడంబర వైఖరిని ఎన్నడూ కోల్పోలేదు. దావీదు యేసుక్రీస్తుకు ముందు గుర్తు. యేసు దావీదు కుమారుడు. యేసు పవిత్ర శీలం నిరుపమానమైనది. యేసుకు జయధ్వానాలు చేసిన వారే ఆయనను సిలువ వేయమని కేకలు పెట్టారు. అలాగే దావీదు కూడా ప్రతిఘటన ఎదుర్కోవలసి వచ్చింది. శ్రమబాధితుడైన యేసుక్రీస్తును కొందరు అంటిపెట్టుకుని ఉన్నారు, ఆయనను విడువలేదు. అలాగే దావీదుతో కొందరు విశ్వసనీయులు ఆసాంతము వరకు ఉన్నారు.
అలనాటి రాజకీయ నాయకులు, ప్రభుత్వము యేసును నిర్హేతుకముగా ద్వేషించారు. ఆయన పరిశుద్ధతను చూచి ఓర్వలేకపోయారు. ఆయనను సిలువ వేయడానికి ఉద్యమించారు. అసూయ చేత పరిసయ్యులు ఆయనను సిలువకు అప్పగించారు. అలాగే సౌలు కాలంలో కూడా ఇశ్రాయేలు జాతికి సంక్లిష్ట పరిస్థితి దాపురించింది. ప్రజలు ఎవరిని కోరుకుంటారు? సౌలునా, దావీదునా? వీరిద్దరిలో ఎవరో ఒకరే సింహాసనమెక్కగలరు. వీరిద్దరిలో ఒకడు మంచివాడు, ఒకడు చెడ్డవాడు. దావీదు మంచివాడు, సౌలు చెడ్డవాడు. సౌలు రాజ్యంలో ఉండి అతని నియంతృత్వంలో బాధపడే కంటే దావీదుతో పాటు బహిష్కృతులై శ్రమపడడమే మేలని భావించిన వారు దావీదుతో ఉన్నారు. ఈ రోజున ప్రతి వ్యక్తి చేసుకోవలసిన తీర్మానమొకటి ఉంది. నీకు ఎవరు కావాలి? యేసు ప్రభువా, సైతానా? యేసు రక్షకుడు, సైతాను రాక్షసుడు. యేసుక్రీస్తునందు ఆనందము, శాంతి, నిరీక్షణ మొదలైన ఆశీర్వాదాలెన్నో ఉన్నాయి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.